ఫ్రెండ్స్, ఈరోజు మన పుచ్చ మొక్కల్లో మందు వేస్తున్నారు. ఇవి ఇరవై ఐదు రోజుల మొక్కలు. వీటికి పురుగుకి, దోమకి, తెగులుకి మందులు వేస్తున్నారు. ఏ మందులు వేశారు, ఎంత వేశారు, ఎంత కలిపారు అన్నీ చూద్దాం. ఇక్కడ మందులు ఫోటో తీసి పెట్టానండి. ఇవి పురుగుకి, దోమకి, తెగులుకి బాగా పనిచేస్తాయంట. వీటి పేర్లన్నీ స్క్రీన్ మీద వేసానండి. ఈ మందు పొడి పొడిగా ఉంటుంది. నీళ్ళల్లో కలుపుకొని డ్రమ్ములో పోసుకోవాలి. ఒక డ్రమ్ము నీళ్ళు మూడు ఎకరాలకు వస్తాయంట. దీని పేరు బెనీవియా. టూ ఫార్టీ ఎంఎల్ వేశారు. ప్రతి ఒక్కదాని కొలతలు స్క్రీన్ మీద వేసానండి. ఈ మందులు బాగా పనిచేస్తాయంట. పురుగు రాకతలికే మనము ముందు మందులు కలుపుకొని స్ప్రే చేసుకోవాలండి. ఈ మందు చాలా చిక్కగా ఉంటుంది. కొంచెం బకెట్లో వేసుకొని కలిపి దాంట్లో పోసుకోవాలి. దీని పేరు గార్డు. టూ హండ్రెడ్ ఎంఎల్ వేశారు. మూడు ఎకరాలకి సరిపోయిద్దంట. ఈ మందులన్నీ చాలా చిక్కగా ఉన్నాయి. బాగా కలుపుకోవాలి. ఇక్కడ స్ప్రే చేయటానికి నీళ్ళు నింపుతున్నారు. ప్రతి ఒక్కటి స్క్రీన్ మీద వేశానండి. మీకు అర్థం కాకపోతే మీరు చూడొచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా వేయబోయే వారికి మేము పెట్టే వీడియోస్ బాగా ఉపయోగపడతాయండి. ఇక్కడ స్ప్రే చేస్తున్నారు. మొక్క మొక్కకి చూయించుకుంటూ వెళ్ళాలి.
ఈ మందులు పురుగుకి, దోమకి, తెగులుకి వాడారండి. రాకతలకే ముందు స్ప్రే చేసుకోవాలంట. ఈ చేను మొత్తం ఇప్పుడు వేయాలి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.